మానవ లేదా జీవ పుట్టుక క్రమంలో పైనుండి క్రిందికి ఎనిమిదవ మెట్టు రుద్రుడు. Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, తదుపరి రుద్రుడు ఎనిమిదవ వాడు. అంటే అండాండములో లేనిది పిండాండములో, పిండాండములో లేనిది అండాండములో, అంటే సర్వం నీలోనే ఉన్నాయి అని చెప్పటానికి మన పురాతన ఋషులు సాధించి గ్రంథస్థం చేసింది ఇది. తల్లి గర్భంలో పెరుగుతున్నటువంటి పిండంలో Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, తదుపరి రుద్రుడే కాక ముందు ముందుగా చెప్పుకునే ప్రతి శక్తి కూడా ఉంటుందని ప్రేక్షకులు అర్థం చేసుకోవాలి. ప్రతి జీవిలో రుద్రశక్తి వస్తుంది. ఋగ్వేదం ప్రకారం రుద్రుడిని విండ్ అంటే గాలి లేదా స్టార్మ్ అంటే విలయంగా పేర్కొంటారు. ఈ యొక్క రుద్రుడి యొక్క రౌద్ర రూపాన్ని విలయంగా మనం కొలవచ్చు. బ్రహ్మ విష్ణువు కన్నా పైవాడు రుద్రుడు. రుద్రుడు మహాశివునికి అనుబంధంగా లేదా అసోసియేట్గా ఉంటాడు. ఆది శంకరాచార్యుల ప్రకారం ప్రపంచం మునిగిపోయే ప్రళయకాలమందు అందరినీ భయంతో ఏడిపించేవాడని అర్థం. యోగశాస్త్రం ప్రకారం భక్తి మరియు స్వీయ ఆవిష్కరణకు దోహదపడేవాడు రుద్రుడు అని తెలుసుకోవాలి. మొత్తం పదకొండు మంది రుద్రులున్నారు. ఒకటి అజ, రెండు ఏకపాద, మూడు అహిర్జుజ్ఞాన త్వష్ట, ఐదు రుద్ర, ఆరు హర, ఏడు శంభు, ఎనిమిది త్రయంబక, తొమ్మిది అపరాజిత, పది ఈశాన మరియు చివరిది పదకొండవది త్రిభువన అనే రుద్రులుంటారు. వీరినే ఏకాదశ రుద్రులు అని కూడా అంటారు. శివ లేదా మరుత్తులు అని కూడా రుద్రులని అంటారు. పదకొండు లేదా ముప్పై మూడు లేదా నూట ముప్పై రుద్రులుంటారని వీరిని వైదిక సర్వదేవతలు అని కూడా అంటారు. రుద్రుడిని అర్ధనారీశ్వరుడని విష్ణు పురాణం చెప్తుంది. పుట్టుకలో ఒకటి నుండి అనగా Param నుండి ఏడవ మహేశ్వరుడి వరకు స్త్రీ లేదా పురుష భేదం ఉండదు. ఎనిమిదవ మెట్టు అయిన రుద్రుడిలో అర్ధనారీశ్వర తత్వం కలిగి ఉంటుందని గ్రహించాలి. రుద్రుడి అంటే గాలి. రుద్రుడి తాండవంలో అన్నీ ప్రళయంలో కలవాల్సిందే. భారతీయ తత్వశాస్త్రంలో రుద్రుడు పుట్టుకలో అంటే పైనుంచి Param శివం శక్తి నుండి పుట్టుక దాకా ఎనిమిదవ స్థానంలో ఉండటమే కాకుండా ఈ స్థానంలోనే అర్ధనారీశ్వర తత్వాన్ని కలిగి ఉంటాడు. కనుక పైన చెప్పుకున్న ఏడు తత్వాలలో అంటే బీజం, మూల బీజములో మూల బీజములో ఉండేటటువంటి అన్ని తత్వాలు అంటే Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, తదుపరి వచ్చే రుద్రుడు అంశ కూడా ఈ యొక్క బీజంలో ఉంటుంది. ఈ రుద్రుడి యొక్క తాండవంలో అంటే విలయంలో అన్నీ ప్రళయంలో కలిసిపోవాల్సిందే. ఇక్కడ రుద్రుడు ఒక ఇంటర్మీడియట్ స్టేజ్గా ఉండి, అంటే మధ్యస్థ స్టేజ్గా ఉండి, Param నుండి వచ్చినటువంటి మూల ప్రకృతి బీజస్థితికి ఇక్కడ దఖలు పడిందనేది అర్థం చేసుకోవాలి. అది బీజస్థితి అయినా నిర్బీజ స్థితి అయినా ఆ యొక్క మొత్తం తత్వాలు మొత్తము కూడా ఈ బీజంలో ఉంటాయి అనేది ప్రేక్షకులు గమనించాలి. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.